జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద సర్వేలు వెల్లువెత్తుతున్నాయి. ఇంతవరకు పెద్ద ఎత్తున శాంప్లింగ్ తీసుకున్నటువంటి నాలుగు సంస్థలు సర్వే ఫలితాలని వెల్లడించాయి. మొదట దాదాపు నెల రోజుల క్రితమే కోడ్మో అనేటటువంటి సంస్థ మొదటిసారిగా ఈ నియోజకవర్గంలో బలాబలాలు ఎలా ఉన్నాయి, ఎవరి ఆధిక్యత ఎలా ఉండబోతుంది అనే అంచనాలు వేయగా, తర్వాత బిలియన్ కనెక్ట్ అనేటటువంటి సంస్థ ప్రత్యేకించి ఇక్కడ ఉండేటటువంటి ముస్లిం పాపులేషన్ దృష్టిలో పెట్టుకుని దాదాపు ఎనభై నుంచి తొంభై వేల వరకు ముస్లిం మైనారిటీలు ఉంటారనేటటువంటి అంచనాతో వాళ్ళు ఫలితాల్ని తారుమారు చేయగలిగినటువంటి స్థితిలోని, అంతేకాకుండా ఒకవైపుగా మెజార్టీ మొగ్గు చూపించేటటువంటి అవకాశాలు ఉండడంతో బిలియన్ కనెక్ట్ సంస్థ ప్రత్యేకించి ముస్లింల్లో మహిళలు ఏమనుకుంటున్నారు, పురుషులు ఏమనుకుంటున్నారు, ఏ పార్టీ వైపు ఇప్పుడు మొగ్గు కనబరుస్తున్నారు అనేటటువంటి అంచనాలతోటి బిలియన్ కనెక్ట్ ఒక సర్వేని దాదాపు పదిహేను ఇరవై రోజుల క్రితం వెలువరించింది. ఇక లోక్పాల్ అనేటటువంటిది మరో సర్వే తాజాగా వెలుగు చూసింది. ఈ నియోజకవర్గానికి చెందినటువంటి డివిజన్లన్నింటినీ కవర్ చేసే విధంగా శాంప్లింగ్ తీసుకుంటూ ర్యాండమ్ శాంప్లింగ్ అంటే పలానా వాళ్ళు పలానా వృత్తి పలానా ఉద్యోగాలు అనేటటువంటి దానికంటే కూడా ఎక్కువ ప్రయారిటీ అనేది ర్యాండమ్ శాంప్లింగ్ మీద పెడుతూ లోక్పాల్ సర్వే అనేది ఒకటి వచ్చింది. ఇప్పుడు తాజాగా చూస్తే kk survey అనేది ఒక సంచలనాత్మకంగా తాజాగా మీడియాలో వైరల్ అవుతుంది. kk survey మీడియాలో వైరల్ అవ్వడానికి ప్రధానమైనటువంటి కారణము ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరిగినప్పుడు కేకే ఇచ్చినటువంటి రిజల్ట్స్ ఎగ్జాక్ట్గా ప్రొజెక్ట్ అవ్వడమే కాకుండా కేకేకి సంబంధించి అసలు ఆయన సర్వే వెలువరించినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇది వాస్తవమా, ఇంత దారుణంగా ఉంటుందా అని. ఎందుకంటే కేకే సర్వేలో గొప్పతనం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఇరవై నాలుగులో జరిగినటువంటి శాసనసభ ఫలితాల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయాన్ని ఎదుర్కోబోతోంది, కేవలం పద్నాలుగు స్థానాలు మాత్రమే నెగ్గేందుకు అవకాశం ఉంది అంటూ ఆ సర్వే వెలువరించడంతో చాలా ఆశ్చర్యపోయింది. అంటే మీడియా వర్గాలు, పొలిటికల్ పార్టీసు, సాక్షాత్తు తెలుగుదేశం కూడా ఆశ్చర్యపోయేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎన్నికల ఫలితాల ముందు టగ్ ఆఫ్ వార్ అంటే పోటాపోటీ వాతావరణం ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో అనుకున్న పరిస్థితుల్లో కేకే మాత్రం కొండ బద్దలు కొట్టినట్లుగా పద్నాలుగు మాత్రమే తెలుగుదేశం పార్టీకి ప్రత్యామ్నాయంగా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి, తెలుగుదేశం పార్టీ స్వీప్ చేయబోతోంది, ఇది భయంకరమైనటువంటి మెజార్టీ అంటూ వెలువరించడం అది అంతా కూడా పొలిటికల్ పండిట్స్ని, మీడియా వర్గాలని, రాజకీయ పార్టీలను కూడా ఆశ్చర్యానికి గురి చేసినటువంటి వాతావరణం. అయితే దాదాపు ఆ ఫలితాలే వాస్తవికమైనటువంటి రిజల్ట్స్లో ప్రతిఫలించడంతో కేకేకి ఒక్కసారిగా నేషనల్ స్థాయిలోనే గుర్తింపు వచ్చింది. తాజాగా కూడా ఆయన ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద తాజాగా సర్వే చేయడము అనేది జరిగింది. అయితే సర్వేలు చేస్తున్నప్పుడు కొన్ని పొలిటికల్ పార్టీలు వెలువరించేటటువంటి స్పాన్సర్డ్ సర్వేస్ ఉంటాయి. మరోవైపు కొన్ని మీడియా సంస్థలు తమ ప్రేక్షకులు లేదా పాఠకులను దృష్టిలో పెట్టుకుని దాన్ని అంటే రీడబిలిటీ పెంచుకోవడానికి లేదంటే టీఆర్పీ పెంచుకోవడానికి వెలువరించేటటువంటి సర్వేలు ఉంటాయి. శాంప్లింగ్ నమోదుని చేసుకుంటూ వాటిని ముందుగా ప్రజలకి వెల్లడించడం అనేది జరుగుతూ ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా ఈ నాలుగు సర్వేల్లోని గొప్ప విషయం ఏంటంటే ఏ సర్వే కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటాపోటీ వాతావరణం ఉంది, ఎవరు నెగ్గుతారో చెప్పలేమని, కానీ రెండు మూడు శాతం ఓటింగ్ తేడా మాత్రమే ఉంది. అందువల్ల ఈ మూడు శాతం శాంప్లింగ్ ఎర్రర్ ఉంటుంది. సాధారణంగా ఏ సర్వే చేసినా సరే శాంప్లింగ్ ఎర్రర్ అనేది plus or minus three percentage వరకు ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో తమ సర్వేలు తప్పుదారి పట్టాయని చెప్పుకోవడానికి, సమర్థించుకోవడానికి కూడా సంస్థలకు కొంత అవకాశం ఉంటుంది. అంటే పోటాపోటీ వాతావరణం రావడం, కేవలం నాలుగైదు వేల ఓట్ల మెజారిటీ లోపులోనే ఫలితాలు బేరీజ్ వేసుకునేటటువంటి పరిస్థితి ఉండడం, ఫలితాలు తారుమారు కూడా వన్ టూ పర్సెంటేజ్ ఓట్లతో జరిగితే కనుక శాంప్లింగ్ ఎర్రర్లో పోయిందని చెప్తారు. కానీ ఈ నాలుగు సర్వేలు కూడా ఖచ్చితంగా పలానా వాళ్ళు గెలుస్తారు అనేటటువంటి అంచనాలు పది శాతం మేరకు తేడా ఉంటుంది ప్రత్యర్థితోటి నెగ్గేటటువంటి పార్టీకి అని చెప్పడం వల్ల దీంట్లో కొంత ప్రామాణికత పెరిగినట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా దీంట్లో ముందుగా వేసినటువంటి కోడ్మో సర్వేని చూస్తే కనుక కోడ్మో సర్వే జరిపినటువంటి టైము దాదాపు రెండు నెలల క్రితం నుంచి నెల రోజుల క్రితం వరకు చేశారంటే ముప్పై రోజుల వరకు జరిపినట్లుగా భావించాల్సి ఉంటుంది. కోడ్మో సర్వే బీఆర్ఎస్కి నలభై ఒకటి పాయింట్ ఏడు శాతం ఓటింగ్ వస్తుంది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీకి ముప్పై రెండు పాయింట్ మూడు శాతం ఓటింగ్ వస్తుంది అంటూ ఇచ్చింది. అంటే ఇంచుమించు చూస్తే కనుక నలభై రెండు శాతానికి బీఆర్ఎస్ ఓట్లు తెచ్చుకుంటుంటే ముప్పై రెండు శాతం పైచిలుకు కాంగ్రెస్ పార్టీకి వస్తుంది అంటూ వెలువరించినటువంటి ఫలితం. అంటే దాదాపు పది శాతం మేరకు ఇది బీఆర్ఎస్ వైపే ఈ కోడ్మో సర్వే ప్రజల మొగ్గు ఉంది అంటూ తేల్చి చెప్పింది. ఇంకోవైపు బిలియన్ కనెక్ట్ చేసినటువంటి సర్వే చూస్తే ముస్లింలు అంటే దాదాపు వన్ ఫోర్త్ పాపులేషన్లో ఉన్నటువంటి ముస్లింల ఓటింగ్ ఎలా ఉండబోతోంది, నాలుగో వంతు అంటే దాదాపు ప్రతి నాలుగు ఓట్లకి ఒక ఓటు ముస్లిం మైనారిటీల ఓటు ఉండేటటువంటి నియోజకవర్గాలు కాబట్టి, అంటే రహమత్ నగర్ కావచ్చు, షేక్పేట్ కావచ్చు, యూసఫ్గూడ కావచ్చు, ఇక్కడ పాపులేషన్ బోరబండ ఈ ఏరియాలో చాలా పాపులేషను డెన్సిటీలో ఎక్కువ శాతం వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. జూబ్లీహిల్స్ అంటే జూబ్లీహిల్స్, వెంగళరావు నగర్, శ్రీనగర్ ఇవి మాత్రం చెప్తూ ఉంటారు. కానీ ఎక్కువ మురికివాడలు స్లమ్ ఏరియాస్లో ఎక్కువ పాపులేషను ముస్లింలది ఉండడం వల్ల అక్కడ ఉండేటటువంటి ఓటింగ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది చూడాల్సి ఉంటుంది. అందువల్లనే ఈ ముస్లిం జనాభా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం సపోర్ట్ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళ మద్దతు ఎలా ఉండబోతుంది అంటూ ఈ సర్వే సంస్థ బిలియన్ కనెక్ట్ సర్వే చేయడం అనేది జరిగింది. దీంట్లో కూడా శాంప్లింగ్ సైజు చాలా ఎక్కువగా, అంటే ఆరు వేల పైచులకు శాంప్లింగ్ అంటే ఎనిమిది శాతం వరకు శాంప్లింగ్ తీసుకున్నామంటూ సంస్థ చెప్పింది. ఎనిమిది శాతం శాంప్లింగ్ అంటే ఆ పర్టికులర్ పాపులేషన్లో చాలా పెద్ద మొత్తంగా చెప్పాలి. సాధారణంగా సర్వేలు చేసినప్పుడు ఎప్పుడు కూడా నాలుగు లక్షల ఓటర్లు ఉంటే కనుక నాలుగు వేల మందిని సర్వే చేయడమే ఎక్కువ. ఎందుకంటే వన్ పర్సెంటేజ్ సర్వే చేసినా అది చాలా పెద్ద శాంప్లింగ్గా భావిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఎయిట్ పర్సెంటేజ్ వరకు సర్వే నమూనాను తీసుకోవడము, ఆరు వేల పైచిలకు ఓటర్లని కలిసామని చెప్పడం అనేటటువంటిది ఈ బిలియన్ కనెక్ట్ ఒక రకంగా చెప్పాలంటే ఈ సర్వేకి సంబంధించి ప్రామాణికతని తెచ్చిపెట్టేందుకు చేసినట్లుగా చెప్పాల్సి ఉంటుంది. ఈ బిలియన్ కనెక్ట్ సర్వే ప్రకారం చూస్తే కనుక బీఆర్ఎస్కి నలభై ఆరు శాతం వరకు ఓట్లు ఓటర్లు మొగ్గు చూపుతున్నారు ముస్లిం పాపులేషన్లో. మరోవైపు కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం సపోర్ట్ చేసినప్పటికీ ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం అంటే దాదాపు ఇరవై నాలుగు శాతానికే ముస్లిం మైనారిటీలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు. అంటే ఎంఐఎం మొగ్గు చూపినా ఎంఐఎం సపోర్ట్ చేసినా ఆ పాపులేషన్ మాత్రము అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వైపు చూడడం లేదు అనేటి ఈ సర్వే యొక్క బిలియన్ కనెక్ట్ సర్వే యొక్క అంచనా. అందులోని ఈ శాంప్లింగ్లో అంటే వీళ్ళ మధ్య ఉండేటటువంటి తేడా వ్యత్యాసం ఏదైతే ఉందో అది ఇరవై శాతం పైచిలుకు ఉండడం అనేటటువంటిది ఒక విచిత్రమైనటువంటి, స్పష్టంగా ఒకవైపు స్వీపింగ్ ఉంది అంటే ల్యాండ్ స్లైడ్గా ముస్లిం మైనారిటీలు బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నారనేది బిలియన్ కనెక్ట్ చేసినటువంటి అంచనా. ఇక మరోవైపు చూస్తే కనుక లోక్పాల్ అనేటటువంటి సంస్థ చేసినటువంటి సర్వే ఒకటి, ఇది దాదాపు కాంగ్రెస్ పార్టీకే మొగ్గు ఉంటుంది అంటూ ఈ సంస్థ అంచనా వేసింది. కాంగ్రెస్ పార్టీ వైపు ఎంతమంది మొగ్గు చూపుతున్నారు అంటే నలభై నాలుగు శాతం మంది తాము నమూనా సేకరించినటువంటి వర్గాల్లో నలభై నాలుగు శాతం మంది కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇంకోవైపు బీఆర్ఎస్ అంటే ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ వైపు ముప్పై ఎనిమిది శాతం మంది మొగ్గు చూపుతున్నారు అంటూ ఈ సంస్థ సర్వే అంచనా వేసింది. అంటే దాదాపు ఆరు శాతం పైచిలకు కాంగ్రెస్ వైపే ఓటర్లు ఉన్నారు బీఆర్ఎస్ కంటే కూడా. అంటే స్పష్టమైనటువంటి ఫలితం వస్తుంది తమ సర్వేలో, ఎటువంటి దాగుడు మూతలు లేవు, దోబూచులాటలు లేవు, స్పష్టంగా కాంగ్రెస్ వస్తుంది అంటూ నలభై నాలుగు శాతం ఓటర్లు కాంగ్రెస్ వైపే ఉన్నారు. ఇంకా ముప్పై ఎనిమిది శాతం మంది మాత్రమే బీఆర్ఎస్ వైపు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పదిహేను శాతం వరకు ఓట్లు తెచ్చుకుంటుందంటూ లోక్పాల్ అంచనా వేసింది. ఇక ఇక అన్నింటి సర్వేల కంటే కూడా ఒక విశ్వసనీయమైనటువంటి గతంలో ట్రాక్ రికార్డు అంటే గతంలో నిరూపితమైనటువంటి ట్రాక్ రికార్డు ఉన్నటువంటి కేకే సర్వేని చూస్తే కనుక కేకే సర్వే మాత్రము నిజానికి కేకే అంటే కేకే ఏ రకంగా సర్వే చేశాడంటే టీవీ ఫైవ్ మీడియా సంస్థ స్పాన్సర్స్ తోటి చేసి ఉండొచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన స్వయంగా అక్కడ పాల్గొనడమే కాకుండా నేరుగా ఫలితాలని ఆయన ప్రజెంట్ చేయడమే కాకుండా ఏ రకమైనటువంటి నమూనాను తీసుకున్నాము, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేశాము, దాని ఫలితాలు ఏ ఏరియాల వారీగా ఎలా ఉన్నాయి, ఏడు డివిజన్లు తీసుకుంటే కనుక ఏ డివిజన్లో ఎటువైపు మొగ్గు ఉంది అనేటటువంటి ఫలితాలను స్వయంగా ఆయనే ప్రజెంట్ చేయడము, ఇది ఆ మీడియా సంస్థకి అదే సమయంలో కేకే సర్వే సంస్థకి కూడా ఒక ప్రామాణికమైనటువంటిది అని చెప్పడానికే ఆయన స్వయంగా దానికి విశ్వసనీయత కల్పించడానికి, క్రెడిబిలిటీ తేవడానికి ఆయన స్వయంగా పాల్గొని తానే ప్రజెంట్ చేశాడు. అందువల్ల ఈ టీవీ ఫైవ్లో వచ్చినటువంటి ఈ మీడియా సర్వే మిగతా సంస్థలు కూడా పంచుకున్నాయి, కానీ కేకే పాల్గొంటూ ప్రజెంట్ చేసినటువంటి ఈ మీడియా సంస్థ సర్వేని చూస్తే కనుక ఎంత మేరకు ఎలా ఉంది ఫలితాలు, ఏ ఏరియాల్లో ఎలా ఉంది, రహమత్ నగర్ కావచ్చు, షేక్పేట్ కావచ్చు, వెంగళరావు నగర్ కావచ్చు, శ్రీనగర్ కావచ్చు, యూసఫ్ గూడ కావచ్చు, వీటన్నిటిలోని ఎలా ఎటువైపు మొగ్గు ఉంది అనేటటువంటిది ఈ ఫలితం యొక్క వెల్లడిస్తుంది. ఇది నలభై ఐదు రోజుల పాటు, అంటే నలభై ఐదు రోజుల పాటు సర్వే చేశాము లాస్ట్ వీక్ వరకు. ఈ నలభై ఐదు రోజుల్లోని కూడా రోలింగ్ శాంప్లింగ్, అంటే వారానికి ఒకసారి శాంపిల్ తీసుకుని వారానికి ఒకసారి ఆ వారం మొత్తం తీసుకున్నటువంటి శాంప్లింగ్ని యావరేజ్ చేస్తూ వచ్చాము. అందువల్ల దీనికి కొంత మేరకు, చాలా మేరకు కూడా విశ్వసనీయత ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారిగా ఈ సర్వే ఫలితం వారంలో చివరి వారంలో చేయడం కానీ, లేదంటే మధ్యలో ఏదో ఒక ప్రామాణికంగా తీసుకోవడం కానీ కాకుండా ప్రతి వారము సర్వే శాంప్లింగ్ సేకరించి ఆ వారాన్ని యావరేజ్ తీసుకుని అలా మొత్తం కలిపి దాదాపు ఆరు వారాలు అంటే నలభై ఐదు రోజుల పాటు నిర్వహించినటువంటి సర్వే అంటూ ఆయన వివరాలు వెల్లడించారు. ఇక్కడ చూస్తే కనుక రెండు ప్రాంతాల్లో కేకే సర్వేకి సంబంధించి రెండు ప్రాంతాల్లో మాత్రము కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు కనిపిస్తుంటే మిగిలినటువంటి ప్రాంతాలన్నింటిలోనూ కూడా బీఆర్ఎస్ వైపే మొగ్గు కనిపిస్తోంది అంటూ కేకే అభిప్రాయపడ్డారు. ఈ సర్వే అంచనాలు, నమూనాలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక బీఆర్ఎస్కి యాభై ఐదు పాయింట్ ఏడు శాతం వరకు ఓటింగ్ వస్తుంది అనేటటువంటిది కేకే సర్వే సారాంశం. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే వస్తాయి. అంటే యాభై ఐదు పాయింట్ ఏడు ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం అంటే దాదాపు పద్దెనిమిది శాతం తేడా ఉందంటే గ్యాప్ అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉన్నట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అంటే పద్దెనిమిది శాతం ఓటింగ్ తేడా ఉందంటే స్వీపింగ్ విక్టరీ సాధించబోతుంది బీఆర్ఎస్ అన్నట్లుగానే కేకే సర్వే అంచనా వేసినట్లుగా చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈ సర్వేలో ఒకటి మనము ప్రామాణికంగా తీసుకోవడానికి కారణం ఏంటంటే మొదటి నుంచి వెనకబడి ఉన్నటువంటి బీఆర్ఎస్కి ఏడు శాతం మాత్రమే ఓట్లు వస్తున్నాయి అనేది అన్ని ఏరియాల్లోని కూడా గతంలో వచ్చినటువంటి ఓటింగ్ను కూడా నిలబెట్టుకోలేకపోతుంది అనేది కేకే అంచనా. ఎందుకంటే ఇరవై ఇరవై మూడులో కూడా బీజేపీకి పదిహేను శాతం ఓటింగ్ వచ్చింది. కానీ ఈసారి ఎన్నికల్లో మాత్రం తాము పోటీలో ఉన్నామా లేదా తెలియనటువంటి వాతావరణంలో బీజేపీ రంగంలో ఉంది. అందువల్ల ఎనిమిది శాతం ఓటింగ్ని బీజేపీ కోల్పోతుంది. ఆ మేరకు బీఆర్ఎస్ లబ్ధి పొందేటటువంటి అవకాశమే ఉంది. కానీ గతంతో పోల్చి చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీ కొన్ని ఏరియాల్లో పుంజుకుని కొన్ని ఏరియాల్లో దెబ్బతిన్నప్పటికీ యావరేజ్ని నిలుపుకోగలుగుతున్నప్పటికీ బీఆర్ఎస్ వేవ్ ముందు అంటే గతంలో వచ్చినటువంటి పర్సంటేజ్ కంటే కూడా బీఆర్ఎస్ ఈసారి అత్యధికంగా తెచ్చుకోవడం వల్ల యాభై ఐదు శాతం ఏడు శాతం తెచ్చుకోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ గతంలో వచ్చినటువంటి పర్సంటేజ్ని కొంచెం అటు ఇటుగా నిలుపుకున్నప్పటికీ బీజేపీ ఓటింగ్కి సంబంధించి ఎయిట్ పర్సెంటేజ్ బీఆర్ఎస్కి మాత్రమే యాడ్ అవుతుందనే అంచనాతోటి ఈయన అంటే కేకే అంచనా వేశారు. ఇది అందువలన యాభై ఐదు పాయింట్ ఏడు శాతం మేరకు బీఆర్ఎస్ దూసుకుని వెళ్ళడము, కాంగ్రెస్ పార్టీ ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం వద్ద నిలిచిపోవడం అనేది జరిగింది. ఇక్కడ రహమత్ నగర్లో యాభై ఒక్క శాతం వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తే, రహమత్ నగర్ ఒకటి, తర్వాత వెంగళరావు నగర్ ఒకటి, రెండు చోట్ల మాత్రమే కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ కనిపిస్తుంది. మిగిలిన అన్ని చోట్ల కూడా స్వీపింగ్లో బీఆర్ఎస్ ముందంజలో ఉందనేది కేకే సర్వే అంచనా. శ్రీనగర్ కాలనీ కావచ్చు, ఎర్రగడ్డ కావచ్చు, యూసఫ్ గూడ కావచ్చు, వీటన్నిటిలోని కూడా కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్కి మధ్యలో దాదాపు ఇరవై శాతం వరకు కూడా ఓటింగ్లో ప్యాటర్న్లో తేడా ఉంది. పర్సంటేజ్లో ట్వంటీ పర్సెంటేజ్ పైచిలకు మద్దతు బీఆర్ఎస్కి కనిపిస్తోంది కాంగ్రెస్ కంటే కూడా. అందువల్ల ఖచ్చితంగా బీఆర్ఎస్దే గెలుపు అంటూ కేకే అంచనా వేశారు. అందులోని గెలుపుకి సంబంధించినటువంటి లెక్కల్లో కూడా పద్దెనిమిది శాతం తేడాతో నెగ్గబోతుంది అనేది ఒక అనూహ్యమైనటువంటి సంచలనాత్మకమైనటువంటి సర్వే రిపోర్ట్గానే మనం కేకే రిపోర్ట్ని చూడాలి. ఏదేమైనప్పటికీ ఇంకా కొన్ని సర్వేలు కూడా ఈ రానున్న రోజుల్లో వెల్లువెత్తేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంకా ఎనిమిది రోజుల వరకు అంటే దాదాపు ఫలితాలు అంటే నిజానికి ఎన్నిక జరిగేటటువంటి రోజు నలభై ఎనిమిది గంటల ముందు వరకు కూడా ఈ వీటికి సంబంధించినటువంటి అంటే సర్వేలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మీడియాలో వైరల్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. తర్వాత మాత్రం ఎగ్జిట్ పోల్ అంటే ఎన్నిక జరిగిన తర్వాత ఎగ్జిట్ పోల్ వస్తుంది. ఇంకా నాలుగైదు రోజుల పాటు ఈ ఈ రకమైనటువంటి సర్వేలు వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. ఓవరాల్గా చూస్తే కనుక ఇప్పటివరకు వచ్చినటువంటి కోట్మా సర్వే కావచ్చు, బిలియన్ కనెక్ట్ కావచ్చు, కే లోక్పాల్ కావచ్చు, కేకే సర్వే కావచ్చు, నాలుగు సర్వేల్లోని మూడు సర్వేలు బీఆర్ఎస్కి పట్టం కట్టగా లోక్పాల్ సర్వే మాత్రము ఎనిమిది శాతం ఓటింగ్ మెజారిటీతోటి కాంగ్రెస్ రాబోతుందని అంచనా వేశారు. ఇందులో ప్రత్యేకించి బిలియన్ కనెక్ట్ అనేటటువంటి సంస్థ వేసినటువంటి ముస్లిం సర్వేలో బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మధ్య దాదాపు సగం తేడా ఉంటుంది అనేటటువంటి అంచనాలు. ఏదేమైనా మనం మాత్రం వేచి చూడాలి. ఇవన్నీ కూడా జోష్యా ఒక రకంగా చెప్పాలంటే కొన్ని స్పాన్సర్డ్ సర్వేలు ఉండటం, కొన్ని ఏమో మీడియా సంస్థలు చేయడము, కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి సర్వేలు చేయడము, వీటన్నిటిలోని ప్రామాణికత ఎంత మేరకు అనేది ఫలితాలు వచ్చిన తర్వాతే చూడాల్సి ఉంటుంది.